నమస్తే, welcome to our channel. Gutka అక్రమ రవాణా కేసులో సినీ నటుడు, నిర్మాత, వ్యాపారవేత్త sachin joshi హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. పాన్ మసాలాల ముసుగులో నిషేధిత గుట్కాల తయారీ, సరఫరా చేస్తున్న ఆయన్ను ముంబై విమానాశ్రయంలో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దుబాయ్ నుంచి ముంబైకి వచ్చిన sachin joshi నిర్బంధంలోకి తీసుకుని హైదరాబాద్ కు తరలించారు. కాగా హైదరాబాద్ కు అక్రమంగా గుట్కా తరలింపులో sachin joshi హస్తమున్నట్లు పోలీసులు గుర్తించారు. ఈ మేరకు ఆయనపై I P C two seventy three, three thirty six సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. కాగా ఈ ఏడాది మార్చిలో హైదరాబాద్ లో భారీగా గుట్కా అక్రమ రవాణాని పోలీసులు పట్టుకున్నారు. ప్రజా ఆరోగ్యానికి హాని కలిగించే నిషేధిత గుట్కాల తయారీ, సరఫరాపై సీరియస్ గా తీసుకున్న పోలీసులు నిఘా పెంచారు. పెద్ద మొత్తంలో గుట్కా బాక్సులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పట్టుకున్న గుట్కా కోట్ల రూపాయల్లో ఉంటుందని సమాచారం. ఈ కేసులో నిందితుల విచారణలో పలు సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఈ విచారణలో sachin joshi పేరు బయటకు రావడంతో ఆయనపై బహదూర్పురా పోలీస్ స్టేషన్ లో I P C section three thirty six, two seventy three కింద కేసు నమోదైంది. అప్పటి నుంచి sachin joshi విదేశాల్లో ఉండడంతో పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. దుబాయ్ నుంచి ముంబైకి రాగానే ఇమ్మిగ్రేషన్ అధికారులు అరెస్ట్ చేశారు. ఇక హిందీలో అత్యంత సంపన్నమైన నటుల్లో sachin joshi ఒకరు. ఆయన గుట్కా వ్యాపారంలో ప్రసిద్ధి చెందాడు. గుట్కా కింగ్ గా ఆయన తండ్రిని పిలుస్తుంటారు. ఓవైపు ముంబై, మరోవైపు హైదరాబాద్ లో అక్రమంగా ఈ వ్యాపారం సాగిస్తున్నట్టు తెలుస్తోంది. దీంతో అక్రమంగా భారీగా సంపాదించి ఎంజాయ్ చేస్తుంటారని, అందులో భాగంగానే సినిమాలు చేస్తున్నారని భోగట్ట. sachin joshi మౌనమేలనోయి, నిన్ను చూడక నేనుండలేను, ఒరే పండు, ఆజాన్, జాక్పాట్, వీరప్పన్, వీడెవడు, నెక్స్ట్ ఏంటి, అమావాస్ చిత్రాలు నటించారు. ఇదిలా ఉంటే ఇటీవల బాలీవుడ్ లో డ్రగ్స్ కేసు కలకలం సృష్టించిన నేపథ్యంలో తాజాగా సచిన్ ని అరెస్ట్ చేయడం చర్చనీయాంశంగా మారింది. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని ఫాలో అవ్వండి. అలాగే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.